హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రంలోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు విడుదల ఏ విధంగా తెలుసుకుందాం అంతకని ముందుగా మంచి మీకు ఒక రిక్వెస్ట్ మామిడి ఇంకా లైక్ చేయబోతే లైక్ చేయండి మీరు ఇచ్చేలాగే నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన వచ్చే లైక్ లెక్క చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రంలోని ప్రధాన నగరాలైన హైదరాబాద్ విజయవాడ విశాఖపట్నాల్లో బంగారం మరియు విడద చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల పది రాముల బంగారం అరవై ఏడు వేల ఎనిమిది వందల యాభై రూపాయల దశలు అవుతూ ఉండగా ఇరవై రెండు క్యారెట్ల గ్రామ్ బంగారం ఆరు వేల ఏడు వందల ఎనభై ఐదు రూపాయల దశలు అవుతుంది అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల పది రాములు బంగారం డెబ్బై నాలుగు వేల ఇరవై రూపాయలు దశలు అవుతూ ఉండంగా ఇరవై నాలుగు క్యారెట్ల గ్రామ్ బంగారం ఏడు వేల నాలుగు వందల రెండు రూపాయల అవుతుంది అలాగే ఒక కేజీ వెండి తొంభై రెండు వేల ఐదు వందల రూపాయల దశలు అవుతూ ఉండగా గ్రాము వెండి తొంభై రెండు రూపాయల యాభై పైసలు దశలు అవుతుంది ఫ్రెండ్స్ ప్రతిరోజు ఇదే విధంగా బంగారం మరియు వెనజాలు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చే బెల్లైకాన్ ట్యాప్ చేసి ఆ పక్కన వచ్చే ఆలైన్ ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి